హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన PM Kisan Yojana కింద ఇప్పటికే 19 సార్లు రైతుల ఖాతాల్లో నేరుగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో 2000 రూపాయల చొప్పున డబ్బులు జమ అయ్యాయి. అయితే మొత్తం 3 విడతలుగా సంవత్సరంలో 6000 ఈ పథకంలో 20వ విడత డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఫిబ్రవరి 4, 2025 తేదీన బీహార్లోని భాగల్పూర్లో ప్రధాని నరేంద్ర మోడీ ఓ కార్యక్రమంలో రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తూ 19వ విడత డబ్బులను, PM Kisan డబ్బులను రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు 20వ విడత డబ్బులు వేసేందుకు రంగం సిద్ధమవుతుంది. మొత్తం 9.8 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 22,000 కోట్ల రూపాయలు జమ అయ్యాయి. వీరిలో 2.41 కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉండటం విశేషం. అయితే ప్రస్తుతం 20వ విడత డబ్బులు ఎప్పుడు పడతాయి అనే దానిపై సర్వత్రా చర్చ నడుస్తుంది. PM Kisan Yojana డబ్బులు ప్రతి సంవత్సరం 3 విడతలుగా రైతుల అకౌంట్లో నేరుగా జమ అవుతాయి. మొదటి విడత ఫిబ్రవరి నెల, రెండో విడత జూన్ నెల, మూడో విడత అక్టోబర్ నెలలో ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి. అయితే ఇప్పటికే మొదటి విడత ఫిబ్రవరి నెలలో విడుదలయ్యింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది విడుదల చేసే రెండో విడత డబ్బులు జూన్ నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే PM Kisan 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు జూన్ నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు అధికారిక తేదీని PM Kisan వెబ్సైట్లో సైతం ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఇదిలా ఉంటే PM Kisan పథకం 2019 ఫిబ్రవరి నెలలో ప్రారంభించారు. ఈ పథకం ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతూ ఉంటాయి. వీటికి ఎలాంటి మధ్యవర్తులు కూడా ఉండరు. వీటికి ఈ డబ్బులను తిరిగి చెల్లించవలసిన అవసరం కూడా ఉండదు. నేరుగా అర్హులైన రైతులకు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు పడతాయి. ఇప్పటి వరకు దాదాపు 19 దఫాల్లో 3.60 లక్షల కోట్ల రూపాయలను రైతులకు చెల్లించడం జరిగింది. PM Kisan డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఈకేవైసీ చేయించుకోవడం అనేది తప్పనిసరి. ఇందుకోసం మీ సమీపంలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలకు వెళ్ళి మీ వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఇందుకు అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా పాస్బుక్, మొబైల్ నెంబర్, మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ అయితే అవసరమవుతాయి. సో చూసారు కదా, ఇంకా ఎవరైనా మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన 20వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాలో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.